ఫామ్ హౌస్కే పరిమితమైన KCRకు ప్రతిపక్ష హోదా ఎందుకని PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ప్రశ్నించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం రిమ్మన్నగూడలో మాట్లాడిన మహేష్ గౌడ్ కాంగ్రెస్ పట్టభద్రుల MLC అభ్యర్థి నరేందర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. MLC ఎన్నికల్లో పోటీ చేసేందుకు BRSకు అభ్యర్థి దొరకలేదని ఎద్దేవా చేసిన PCC chief కాంగ్రెస్ను ఓడించేందుకు బీజేపీతో లోపాయికారి ఒప్పందం కుదుర్చుకుందని విమర్శించారు. 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నప్పటికీ బడ్జెట్లో రాష్ట్రానికి వచ్చిన నిధులు సున్నా అన్నారు. కులగణన పారదర్శకంగా నిర్వహించామని పునరుద్ఘాటించారు. బీసీల గురించి గులాబీ నేతలు మాట్లాడితే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుందని దుయ్యబట్టారు. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోని 56,000కు పైగా ఉద్యోగాలు ఇచ్చిందని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి మంత్రుల చొరవతో రికార్డు స్థాయిలో రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చాయని మహేష్ కుమార్ గౌడ్ వెల్లడించారు.
ఇక ఎన్నికల విషయానికి వస్తే సేమ్ పార్లమెంట్ ఎన్నికల్లో జరిగినటువంటి తంతే ఇప్పుడు జరుగుతూ ఉంది. ఆనాడు బీజేపీ 8 స్థానాలు గెలవడానికి లోపాయికారిక సహాయ సహకారాలు అందించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇవాళ కూడా ఇక్కడ అభ్యర్థి నిలపకపోవడం అంటే బీజేపీకి సహాయ సహకారం అందించాలనే ఒక నిర్ణయంతో కనబడతా ఉంది. రాజకీయాల్లో దోస్తీ అనేది, పొత్తులు అనేవి చాలా బాగా జరుగుతాయి. కానీ మనం 10 ఏళ్లుగా చూస్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో బీజేపీ కేంద్రంలో ఉన్న అధికార పార్టీతో లోపాయికార ఒప్పందంలో, చీకటి ఒప్పందంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. దాంట్లో భాగంగానే ఇవాళ వారు అభ్యర్థి నిలపకుండా బీజేపీకి సహకరించే అవకాశాన్ని పరిశీలిస్తా ఉన్నారు.